ఉద్యమమే ఆయన ఊపిరి, తెలంగాణ సాధనే ఆయన జీవిత లక్ష్యం. సంకల్పించాలనే గాని వెనుదిరిగ చూడని తత్వం ఆయనది. కోపమొస్తే రంకలేసే ఆయన ప్రేమ కలిగితే కరుణ కురిపిస్తాడు. అందరి కష్టం తన కష్టమనుకునే స్వభావం ఆయనది. గుండెల్లో అపారమైన ఆర్ద్రతను నింపుకొని మానవత్వానికి నిలువెత్తు రూపంగా నిలుస్తున్న ఆయనే తెలంగాణ తొలి సీఎం, తెలంగాణ జాతిపిత కేసీఆర్. తెలంగాణ ప్రజల దశాబ్దాల స్వరాష్ట్ర కలను సాకారం చేసిన కేసీఆర్ నేడు 69 వసంతాలు పూర్తి చేసుకుని 70వ వసంతంలోకి అడుగుపెట్టారు. ఆయన జన్మదినోత్సవ వేడుకలను ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా బీఆర్ఎస్ శ్రేణులు, అభిమానులు, ఉద్యమకారులు పండుగ వాతావరణంలో ఘనంగా నిర్వహించుకున్నారు. ప్రత్యేక తెలంగాణ కోసం చావు నోట్లో తలపెట్టి రాష్ట్రాన్ని సాధించిన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ జన్మదినాన్ని పెద్దపల్లి జిల్లా గోదావరి ఖనిలో ఘనంగా నిర్వహించారు. రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ఆధ్వర్యంలో గోదావరిఖని ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు పంపిణీ చేశారు. గిఫ్ట్ ఏ స్మైల్ కింద పేద మహిళలకు ఇంటిని నిర్మించి చందర్ ఇచ్చారు. బంగారు తెలంగాణ కోసం కలకని సాకారం చేసేందుకు కృషి చేసిన కేసీఆర్ త్యాగాన్ని ఆయన కొనియాడారు. 9 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో రాష్ట్రాన్ని దేశంలోనే అగ్రగామిగా నిలిపారన్నారు. తనకు రాజకీయ గురువు కేసీఆర్ అని, తుది శ్వాస వరకు ఆయన ఆశయ సాధన కోసం కృషి చేస్తానన్నారు.
కేసీఆర్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని మెడికల్ కళాశాలలో, అదేవిధంగా గిఫ్ట్ ఏ స్మైల్ కింద ఇల్లును కూడా ప్రదానం చేయడం, స్వచ్ఛంద సేవా సంస్థల ద్వారా పాకెట్ మనీ, ఈశ్వర కృప ఆశ్రమంలో కార్యక్రమాలు, ఈ విధమైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించడం జరుగుతున్నది. కేసీఆర్ గారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లాలని, మాకు రాజకీయ జన్మనిచ్చి ఈ యొక్క ప్రాంతంలో ప్రజలకు సేవ చేసేటువంటి విధంగా గొప్ప అవకాశాన్ని ఇచ్చినటువంటి కేసీఆర్ గారి రుణాన్ని తీర్చుకోవడం కోసం చివరి శ్వాస వరకు కూడా పార్టీ నాయకత్వంలో, కేసీఆర్ గారి నాయకత్వంలో ఇక్కడ ఏ శ్రమకైనా ఏ కష్టానికైనా వెనుకడుగు వేసేది లేదని ఈ సందర్భంగా తెలియజేస్తూ,
మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ బర్త్డే వేడుకలు తిమ్మాపూర్ మండల వ్యాప్తంగా అభిమానులు, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు ఘనంగా నిర్వహించుకున్నారు. కేకులు కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. అనంతరం ఎల్ఎండి కాలనీలో గల మానసిక వికలాంగుల పాఠశాలలో బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు రావుల రమేష్, రాష్ట్ర నాయకులు కేతిరెడ్డి దేవేందర్ రెడ్డి ఆధ్వర్యంలో విద్యార్థులతో కలిసి కేక్ కట్ చేసి పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ మండల అధ్యక్షులు రావుల రమేష్, బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు కేతిరెడ్డి దేవేందర్ రెడ్డి, బీఆర్ఎస్ నాయకులు పాసం అశోక్ రెడ్డి, ఎడ్ల బుచ్చిరెడ్డి, మాతాన రాజేందర్, పొన్నం అనిల్ గౌడ్, నరేందర్, పారినంది జలపతి, కిన్నెరాంజీ, సంజీవరెడ్డి, అడిసెల్ర సత్యం, పోతురాజు దేవేందర్, మడుపు శ్రీనివాసరెడ్డి, జక్కని రవీందర్, వంగల శ్రీనివాసరెడ్డి, బేతి శ్రీనివాసరెడ్డి, వేల్పుల మల్లయ్య బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
తెలంగాణ జాతిపిత అయిన మాన్యులు శ్రీ కేసీఆర్ గారి జన్మదిన పండుగను అత్యంత వైభవంగా తిమ్మాపురం మండలంలో జరుపుకున్నాము. తిమ్మాపురం మండల వికలాంగుల స్కూల్లో పళ్ళు కేసీఆర్ గారి కేకు కడిగేసి ఎంతో ఉత్సాహంగా తిమ్మాపురం మండల కార్యకర్తలు నాయకుల ఆధ్వర్యంలో జరిగింది. ఇది నిండు నూరేళ్లతో ఉండాలని చెప్పి కేసీఆర్ గారు ఉండాలని చెప్పి తెలంగాణకు సస్యశ్యామల చేసిన జాతిపిత అయిన కేసీఆర్ మన తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి నిండు నూరేళ్లతో ఉండాలని చెప్పి దేవుణ్ణి కోరుకుంటూ.
రాజన్న siricilla జిల్లా ముస్తాబాదు తెలంగాణ తల్లి విగ్రహం వద్ద మాజీ సీఎం కేసీఆర్ 70వ జన్మదిన వేడుకలను బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు బొంపల్లి సురేందర్రావు, పట్టణ అధ్యక్షులు ఎద్దండి నరసింహారెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. శివకేశవ ఆలయంలో ప్రత్యేక పూజలు, అర్చనలు చేసి కేసీఆర్ నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని ఆకాంక్షించారు. అనంతరం తెలంగాణ తల్లి విగ్రహం వద్ద కేక్ కట్ చేసి సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీపీ శరత్రావు యావత్ తెలంగాణ ప్రజానీకానికి ఇవాళ పండగ రోజని, కేసీఆర్ బర్త్డే అంటే ఉద్యమ నేతగా తెలంగాణను సాధించిన గొప్ప నాయకుడిగా తెలంగాణ గడ్డ ఉన్నంత వరకు ఎన్ని తరాలు మారినా కేసీఆర్ పేరు అలానే ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో MPP Sarath Rao, cess director Sandupatla Anjireddy, మండల అధ్యక్షులు బొంపల్లి సురేందర్రావు, మాజీ సెస్ డైరెక్టర్ ఏనుగు విజయరామరావు, కొమ్ము బాలయ్య, పట్టణ అధ్యక్షులు నరసింహారెడ్డి, మాజీ ఏఎంసీ చైర్మన్ శీలం జానాభాయ్, మాజీ sarpanch Gandla Sumathi, MPTC Kancham Manjula, BRS senior నాయకులు మహిళా నాయకురాలు రేణుక, స్వర్ణ, టీఆర్ఎస్వి విద్యార్థి నాయకులు మెంగని మనోహర్, నవాజ్, శ్రీనివాస్ స్వామి, బీఆర్ఎస్ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడే అందరం కలిసి ముస్తాబాద్ పట్టణంలోని శివకేశల ఆలయంలో వారు ఎప్పుడు సంపూర్ణ ఆరోగ్యంగా ఉండాలని పూజలు చేయడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఈ యొక్క బస్టాండ్ ప్రాంతంలో మా టౌన్ ప్రెసిడెంట్, మండల ప్రెసిడెంట్ వాళ్ళ ఆధ్వర్యంలో ఇవాళ కేసీఆర్ గారి జన్మదిన వేడుకలు అందరం కలిసి జరుపుకుంటున్నాం. చాలా సంతోషం. వారు తెలంగాణ గడ్డ ఉన్నంత వరకు తెలంగాణ భారతదేశంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది అంటే కారణం ఇవాళ కేసీఆర్ గారు. ఈ గడ్డ ఉన్నంత వరకు ఈ ప్రజలందరూ కూడా ఎన్ని తరాలు మారినా కేసీఆర్ గారి పేరు అట్లే ఉంటుంది.
మనం 100% పెట్టినాం, వాళ్ళు ఇంకో 50% అదనంగా అబద్ధాలాడి పెడతామంటే అటువైపు మొగ్గు చూపినటువంటి సందర్భం. ఎవ్వరం కూడా మనము నైతికంగా కానీ ఏ రకంగా కానీ ఫీల్ కావాల్సినటువంటి అవసరం లేదు. కార్యకర్తలు కానీ ప్రజలు కానీ నిర్భరంగా మనందరం ఉందాం. రాబోయే భవిష్యత్తు కష్టపడదాం. మనకిచ్చినటువంటి ఈ అవకాశాన్ని మళ్ళొక్కసారి పోరాట పటిమలో ప్రజలకు తీసుకెళ్దాం. మనం చేసినటువంటి అభివృద్ధి కేసీఆర్ గారి నేతృత్వంలో, మరి కేటీఆర్ గారి నేతృత్వంలో మనందరం కూడా గత 10 సంవత్సరాలు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని పాలించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి మేమందరం కూడా పూజలు చేసి మరి మండల పార్టీ నాయకులందరం కూడా వారు ఆయురారోగ్యాలతో ఉంటే ఈ తెలంగాణ రాష్ట్రానికి మళ్ళీ సుభిక్షం, మంచి రోజులు వస్తాయి.
తెలంగాణ ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా తెలంగాణ రాష్ట్రాన్ని దేశంలోనే అగ్రగామిగా నిలిపిన ఘనత మాజీ సీఎం కేసీఆర్కే దక్కుతుందన్నారు బెజ్జంకి మండల బీఆర్ఎస్ నేతలు. కేసీఆర్ 70వ జన్మదినోత్సవం సందర్భంగా బెజ్జంకి అంబేద్కర్ చౌరస్తా వద్ద కేకును కట్ చేసి స్వీట్లు మరియు పండ్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ మండల అధ్యక్షులు పాకాల మైపాల్ రెడ్డి, నాయకులు లింగాల లక్ష్మణ్, కనగండ్ల తిరుపతి, చింతకింది శ్రీనివాస్ గుప్తా, కచ్చు రాజయ్య, హన్మండ్ల లక్ష్మారెడ్డి, గుబీర మల్లేశం, చింతలపల్లి సంజీవరెడ్డి, రాగుల మొండయ్య, టేకు తిరుపతి, కర్రావుల మల్లేశం, ముక్కిన రాజిరెడ్డి, ముక్కిన తిరుపతి రెడ్డి, ఎర్రవెల్లి శ్రీనివాస్, ఎలుక దేవయ్య, ఎలశేఖర్ బాబు, భువనగిరి శ్రీనివాస్, బండారి రాములు, వంగల నరేష్, దీటి రాజేశం, రాగుల మహేష్, గుగ్గిళ్ల తిరుపతి, బిగుళ్ల మోహన్, పొట్లపల్లి శివ, ఘనపురం తిరుపతి, యాలల పరశురాములు, కల్లూరి రమేష్, లింగాల బాబు, లింగాల అర్జున్, బుర్ర ప్రభాకర్, జంగిటి శంకర్, మామిండ్ల తిరుపతి, పైడి గణేష్, మంకల బాబు, మంకల నగేష్, ముక్కిన అంజిరెడ్డి, వాసమల్ల రమేష్, తిప్పారపు మహేష్, బామండ్ల లక్ష్మణ్, భువనగిరి మధు, భువనగిరి నవీన్, ఎళ్ల రాజు, పంతం శ్రీనివాస్, ఎండి బాబుమియా, దొంతరవేణి ఓదేలు, రాగుల అనిల్, రామంచ మల్లేశం తదితరులు పాల్గొన్నారు.
తొలి ముఖ్యమంత్రి గారి పుట్టినరోజు 70 సంవత్సరాలు పూర్తి చేసుకున్నాడు కాబట్టి అతని జన్మదిన సందర్భంగా కేక్ కట్ చేసి పండ్లు పంపిణీ, రోగులకు పండ్లు పంపిణీ చేయించినాము. ఇదే గత 10 సంవత్సరాల్లో తెలంగాణను అత్యధికంగా అభివృద్ధి చేసినటువంటి సీఎం ఇంకా కూడా తెలంగాణను అభివృద్ధి పథంలో, తెలంగాణను సాధించడంలో ప్రథమ పాత్ర పోషించినాడు.
జమ్మిగుంట గాంధీ చౌరస్తా వద్ద మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ 70వ జన్మదిన వేడుకలను బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షులు టంగుటూరి రాజ్కుమార్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. కేక్ కట్ చేసి సంబరాలు ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ యావత్ తెలంగాణ ప్రజానీకానికి ఇవాళ పండగ రోజన్నారు రాజ్ కుమార్. అభివృద్ధిలో, సంక్షేమ పథకాల అమల్లో తెలంగాణను యావత్ దేశానికి ఆదర్శంగా నిలిపిన ఘనత కేసీఆర్కే దక్కుతుందన్నారు. కేసీఆర్ నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఎస్సీ కార్పొరేషన్ మాజీ chairman Banda Srinivas, municipal vice chairman Swapna, BRS పట్టణ అధ్యక్షులు టంగుటూరి రాజ్ కుమార్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. కేక్ కట్ చేసి సంబరాలు ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ యావత్ తెలంగాణ ప్రజానికానికి ఇవాళ పండగ రోజన్నారు రాజ్ కుమార్. అభివృద్ధిలో, సంక్షేమ పథకాల అమల్లో తెలంగాణను యావత్ దేశానికి ఆదర్శంగా నిలిపిన ఘనత కేసీఆర్కే దక్కుతుందన్నారు. కేసీఆర్ నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఎస్సీ కార్పొరేషన్ మాజీ chairman Banda Srinivas, municipal vice chairman Swapna Koti, పట్టణ అధ్యక్షుడు రాజ్ కుమార్, నాయకులు కమపర్తి లింగారావు, పలువురు కౌన్సిలర్లు పాల్గొన్నారు.
జన్మదినం సందర్భంగా ఈరోజు గాంధీ చౌరస్తాలో మన బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి అయినటువంటి బండ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా కౌన్సిలర్లు, వైస్ చైర్మన్, పార్టీ కార్యకర్తలు, పార్టీ ప్రజాప్రతినిధులు అందరూ కలిసి ఈరోజు మన తెలంగాణ రాష్ట్ర మొదటి ముఖ్యమంత్రి అయినటువంటి, తెలంగాణ రాష్ట్ర సిద్ధాంతకర్త అయినటువంటి, తెలంగాణ రాష్ట్రానికే జాతిపితగా పిలువబడే మాన్యులు కేసీఆర్ గారి జన్మదినం జరుపుకోవడం చాలా శుభపరిణామం.
మాజీ సీఎం కేసీఆర్ పుట్టినరోజును పురస్కరించుకొని పెద్దపల్లి జిల్లా ఓదేల భ్రమరాంబ మల్లికార్జున స్వామివారి ఆలయంలో బీఆర్ఎస్ శ్రేణులు ప్రత్యేక పూజలు, అర్చనలు, అభిషేకాలను నిర్వహించారు. అనంతరం కేక్ కట్ చేసి మిఠాయిలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ వి యువత మండల అధ్యక్షుడు మ్యాడగోని శ్రీకాంత్ గౌడ్ మాట్లాడుతూ మల్లన్న ఆశీస్సులతో మాజీ సీఎం కేసీఆర్ నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ యూత్ మండల అధ్యక్షుడు మ్యాడగోని శ్రీకాంత్ గౌడ్, నాయకులు పోలోజు రమేష్, చింతం మొగిలి, చింతం వెంకటస్వామి, రాచల్ర కుమార్, గడ్డం శ్యామ్, మధురి కుమారస్వామి, గడ్డం అజయ్, వినయ్, సతీష్, సాగర్, మధు, అనిల్, రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
స్వామి సన్నిధిలో గౌరవ తెలంగాణ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు, తెలంగాణ స్వతంత్ర తీసుకొచ్చినటువంటి గొప్ప మహనీయుడు కేసీఆర్ గారి 70వ జన్మదిన వేడుకలు ఓదెల శ్రీ బ్రహ్మ మల్లికార్జున స్వామి సన్నిధిలో ఘనంగా నిర్వహించడం జరిగింది. తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకుపోయి రాష్ట్రాన్ని దేశంలోని ఒక అత్యున్నతమైన రాష్ట్రంగా తీర్చిదిద్దిన ఘనత గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి దక్కింది. తెలంగాణ అనేది ఒక పచ్చని తోరణంలా ఈరోజు విరసిల్లుతుందంటే దానికి కారణం మన కేసీఆర్ గారు.
తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసిన ఘనత తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావుకే దక్కుతుందన్నారు కాల్వ శ్రీరాంపూర్ ఎంపీపీ నూనేటి సంపత్. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్లో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ 70వ జన్మదిన వేడుకలు మండల కేంద్రంలో బీఆర్ఎస్ నాయకులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎంపీపీ నూనేటి సంపత్ మాట్లాడుతూ స్వరాష్ట్ర సాధకుడు, ఉద్యమ నేత కేసీఆర్ తెలంగాణ రాష్ట్రంలో పలు సంక్షేమ పథకాలు ఏర్పాటు ప్రజలకు చేరవేసి ప్రజల గుండెల్లో చిరకాలం నిలిచిపోయే మహనీయుడిగా నిలిచిపోయారన్నారు. వారు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండి మరెన్నో పదవులు అధిరోహించాలని, ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో నాయకులు నిధానపురం దేవయ్య, సారంగపాణి, ఇబ్రహీం, బోయిని సదయ్య, అనుముల కుమార్, పెళ్లి సదయ్య తదితరులు ఉన్నారు.
తెలంగాణ ప్రదాత, తెలంగాణ ముద్దుబిడ్డ అయినటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి 70వ జన్మదినాన్ని పురస్కరించుకొని కేకులు కట్ చేసి గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారి జన్మదిన వేడుకలు చేసుకోవడం జరిగింది.
జగిత్యాల జిల్లా ధర్మపురి నరసింహక్షేత్రంలో తెలంగాణ తొలి సీఎం కేసీఆర్ పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు. తొలుత స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం నంది చౌక్ వద్ద కేకును కట్ చేసి మిఠాయిలు పంచిపెట్టారు. తెలంగాణ జాతిపిత కేసీఆర్ నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని ఆకాంక్షించారు.
తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి 10 సంవత్సరాల్లో తెలంగాణ రాష్ట్రాన్ని దేశంలోనే అగ్రగామిన ఉంచినటువంటి, తెలంగాణ ప్రజలకు అనేక సంక్షేమ అభివృద్ధి ఫలాలు అందించినటువంటి గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారి 70వ జన్మదినోత్సవం సందర్భంగా ఈరోజు టీఆర్ఎస్ శ్రేణులు పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా వేడుకలు నిర్వహించడం.